డిఎస్సి ప్రిపరేషన్ కి మిగిలిన తక్కువ సమయాన్ని D S C twenty twenty four app లేదా D S C twenty twenty four dot com తో జాబ్ ని సాధించండి. బంగారం ధరలు భారీగా తగ్గాయి. నిన్న మొన్నటి వరకు కొండెక్కి కూర్చున్న పసిడి రేట్లు దిగొస్తున్నాయి. గత వారం రోజుల క్రితం తగ్గేదెలా అంటూ తొడగొట్టిన గోల్డ్ కాస్త తగ్గుముఖం పడుతోంది. గోల్డ్ ప్రియుల్ని ఉక్కిరి బిక్కిరి చేసిన బంగారం ధరలు భారీగా ఊరటనిచ్చాయి. బంగారం ధర గత రెండు రోజులుగా తగ్గుముఖం పట్టడంతో పసిడి ప్రియులకి ఆనందాన్ని కలిగించింది. ఇటీవల ఆకాశాన్ని తాకిన బంగారం ధరలు ఒక్కసారిగా దిగొచ్చాయి. సోమవారం ఒక్కరోజే బంగారం ధర ఒక్క శాతానికి పైగా పతనం కాగా మళ్లీ నిన్న కూడా అదే జరిగింది. దీనికి ప్రధాన కారణం డాలర్ బలపడ్డం, ఇంకా అమెరికా చైనా వాణిజ్య ఉద్రిక్తతలు తగ్గుతాయనే ఆశలు పెరగటం. దీంతో సురక్షిత పెట్టుబడి సాధనంగా బంగారానికి ఉన్న డిమాండ్ కాస్త తగ్గిందని చెప్పుకోవచ్చు. ఒక్క రోజులోనే బంగారం ధర రెండు వేల నూట ఎనభై రూపాయలు తగ్గింది. మూడు నాలుగు రోజుల్లో ఏకంగా ఐదు వేల ఆరు వందల ఇరవై రూపాయల ధర తగ్గినట్లుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే ఇవాళ పది గ్రాముల ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధర తొంభై ఐదు వేల రూపాయల ఏడు వందల ముప్పై రూపాయలుగా కొనసాగుతోంది. ఏప్రిల్ ఇరవై రెండున లక్ష మార్కు దాటేసిన బంగారం ఆ తర్వాత ఆ దూకుడు కొనసాగించలేదని చెప్పుకోవచ్చు. ఆ రోజు నుంచి ఇప్పటి వరకు కూడా మధ్యలో ఒక్కసారి మాత్రం స్వల్పంగా పెరిగింది. ఓవరాల్ గా ఈ వారం రోజుల్లో పది గ్రాములకి ఐదు వేల ఆరు వందల ఇరవై రూపాయలు రేటు తగ్గింది. వెండి ధర రెండు వేల రూపాయలు తగ్గింది. ఇక గోల్డ్ రేట్లు ఎక్కడ ఎలా ఉన్నాయో తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. మొదట హైదరాబాద్ లో ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర అయితే ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు ఉండగా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధర తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలుగా ఉంది. ఇక విజయవాడ, విశాఖపట్నంలో ట్వంటీ టూ క్యారెట్స్ పది గ్రాముల బంగారం ధర ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలుగా ఉండగా ట్వంటీ ఫోర్ క్యారెట్స్ బంగారం ధర తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలుగా ఉంది. అదే సమయంలో ఢిల్లీలో ట్వంటీ టూ క్యారెట్స్ ధర ఎనభై ఏడు వేల తొమ్మిది వందల రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ధర తొంభై ఐదు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలుగా ఉంది. మరోపక్క ముంబైలో ట్వంటీ టూ క్యారెట్స్ ధర ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై రూపాయలు, ట్వంటీ ఫోర్ క్యారెట్స్ ధర తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలుగా ఉంది. ఇక చెన్నైలో ట్వంటీ టూ క్యారెట్స్ ధర ఎనభై ఏడు వేల ఏడు వందల యాభై, అలాగే twenty four carats gold rate తొంభై ఐదు వేల ఏడు వందల ముప్పై రూపాయలుగా ఉంది. అదే సమయంలో కిలో వెండి ధర హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో కిలో వెండి ధర లక్షా ఏడు వేలు ఉండగా ఢిల్లీలో వెండి ధర కిలో తొంభై ఎనిమిది వేలు, ముంబైలో తొంభై ఎనిమిది వేలుగా ఉంది. ఇక చెన్నైలో లక్షా ఏడు వేల రూపాయలుగా ఉంది వెండి.